ఐవీఎఫ్తో ప్రెగ్నెన్సీ రావడం ఒక వంతైతే, వచ్చిన ప్రెగ్నెన్సీని డెలివరీ వరకు నిలపడం మరో వంతు.
నా పేరు మమత. నేను ఇదివరకు 3 సంవత్సరాల క్రితం ఎక్కడెక్కడనో ఇదివరకు తిరిగిన, నా పెళ్ళై 19 సంవత్సరాలు. 19 సంవత్సరాలు ఎక్కడెక్కడనో తిరిగి తిరిగి నేను మేడం దగ్గరకు వచ్చిన 3 సంవత్సరాల క్రితం నాకు ఫస్ట్ సైకిల్లోనే కన్ఫర్మ్ అయింది, ఇద్దరు కమల పిల్లలు. కానీ తర్వాత ఏమైందంటే నాకు సక్సెస్ అయింది కదా అనేసి నేను మేడం దగ్గర కాకుండా మా ఊరు దగ్గర ఉన్న హన్మకొండ దగ్గర వాడిన మందులు వాడడం వల్ల దానివల్ల ప్రాబ్లం అయ్యి అబార్షన్ అయింది. ఇక ఇప్పుడు మళ్ళీ 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ మేడం దగ్గరకు వచ్చిన నాకు మళ్ళీ కన్ఫర్మ్ అయింది, ముగ్గురు ఉన్నారు. చాలా సంతోషంగా ఉన్నది మేడం. మీ మేలు మాత్రం జన్మలో మర్చిపోను మేడం. నేను ఇక ఎక్కడికి పోయే ప్రసక్తి లేదు, డెలివరీ అయ్యే వరకు మేడం దగ్గరనే వాడతా.
దూరమని భారంగా ఫీల్ అవ్వకుండా వచ్చే ప్రతి పేషెంట్కి ఐవీఎఫ్ ద్వారా వచ్చే ప్రెగ్నెన్సీకి ప్రత్యేకమైన మెడిసిన్ మరియు చికిత్సా విధానంతో డెలివరీ చేసి బిడ్డను అందించగలమంటున్నారు Karimnagar dr padmaja గారు.
1, 2, 3, 1, 2, 3, 3 ఇట్లా బాగున్నాయి. 3 కూడా హార్ట్ బీట్ ఉంది, 3 బాగున్నాయి. దూరం అని చూసుకోవద్దు, ఇది ట్రీట్మెంట్.
అస్సలు చూసుకోను మేడం, నేను అయోమయంగా
ఇందులో కవల పిల్లలు ట్విన్స్ ఇప్పుడు 3 ఉన్నాయి కదా, 3 బాగానే ఉంటే పర్వాలేదు. ఒకటి రిడక్షన్ చేపిస్తాం. ట్విన్స్ అయినప్పుడు కొంచెం రెస్ట్ ఎక్కువ ఉండాలి. దీని మెడిసిన్ వేరే ఉంటుందమ్మా. నార్మల్గా ఇంటి దగ్గర ప్రెగ్నెన్సీ వచ్చింది వేరు, ఇది వేరు. ఈ ఐవీఎఫ్లో చాలా మందికి ప్రెగ్నెన్సీలు వస్తాయి, అవి డెలివరీ వరకు రావడమే చాలా కష్టం. అట్లా దానికోసం సెపరేట్గా ట్రీట్మెంట్ ఉంటుంది. అది మనం 9 మంత్స్ కాపాడి మీరు పిల్లలు ఎత్తుకొని వెళ్తేనే అది అయినట్లు లెక్క, లేకపోతే సక్సెస్ అయిందని అనుకోము మేము.
అవును మేడం.
రికార్డు స్థాయిలో ఐవీఎఫ్ సక్సెస్ చేయడంతో పాటు ఐవీఎఫ్ ద్వారా వచ్చిన ప్రెగ్నెన్సీని 9 నెలలు నిలిపి డెలివరీ చేసి బిడ్డను వాళ్ల చేతిలో పెట్టినప్పుడే పూర్తి విజయంగా భావిస్తుంది Karimnagar dr padmaja సంతాన సాఫల్య కేంద్రం.